ముద్రగడ దెబ్బ Pawan పై ఎంతవరకు కనిపిస్తోంది? ముద్రగడ ఒక గట్టి దెబ్బ వేయడానికే సిద్ధమయ్యారు. ఎందుకు అంటే ముద్రగడ పద్మనాభం అంటే ఒక రకంగా కాపు కుల నాయకుడు. చాలామంది కాపు సామాజిక వర్గానికి సంబంధించిన కాపు నాయకులు కానీ లేదంటే కాపు కులస్తులు కానీ ముద్రగడ పద్మనాభం గారి మాట వింటారు. పర్టికులర్గా గోదావరి జిల్లాలో ఎక్కువ శాతం ఉంటారు. ఎందుకంటే ఆయన ఉద్యమకారుడిగా వాళ్ళందరి కోసం అప్పట్లో ఆయన కాపు రిజర్వేషన్ల కోసం ఆయన చేసిన కృషి, ఆయన చేసిన ఉద్యమం ఖచ్చితంగా ఒక రకంగా కొంతమందికి నచ్చకపోవచ్చు, కొంతమంది వ్యతిరేకించవచ్చు, కొంతమందికి అయితే యాక్సెప్టెన్స్ ఇప్పటికీ కూడా. పైగా ఆయన రాజకీయ నాయకుడు, పిఠాపురం నుంచి గతంలో బరిలోకి దిగిన వ్యక్తి, ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తి, మాజీ మంత్రిగా చేసిన వ్యక్తి, రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా అటువంటి వాళ్ళ అనుభవం Janasena కు అవసరం. అటువంటి వాళ్ళ ఆలోచనలు, అటువంటి వాళ్ళ విధానాలు ఖచ్చితంగా పార్టీ తీసుకొని ఆలోచించుకొని నిర్ణయం తీసుకోవడం చాలా అవసరం. ఇప్పుడు హరిరామ జోగయ్య గారు చెప్తున్నారంటే Janasena పార్టీకి ఒకటి తమ కులానికి సంబంధించిన పార్టీ అని, తమకు కూడా రాజ్యాధికారం దక్కాలి, ఇటువంటి నాయకుడు మన సామాజిక వర్గంలోంచి బయటికి రావాలి, వచ్చారు అనే అభిమానంతో సలహాలు ఇస్తున్నారు. తీసుకోవచ్చు, తీసుకోకపోవచ్చు, వాళ్ళ ఇష్టం. అలాగే ముద్రగడ పద్మనాభం గారు కూడా. కానీ ఇప్పుడు అటువంటి వాళ్ళని పక్కన పెట్టేసి Chandrababu నాయుడు గారికి జేకొట్టి ఒకప్పుడు ఎన్నాళ్ళు ఈ పల్లకీలు మొయ్యాలి, ఎన్నాళ్ళు ఈ ఒకళ్ళ పల్లకీలు మోసి మా భుజాలు బరువైపోతున్నాయి, భుజాలు అరిగిపోతున్నాయని చెప్పి గట్టిగా నినదించిన Pawan కళ్యాణ్ గారు ఇప్పుడు మనం టీడీపీతో కలిసి వెళ్ళకపోతే గెలవలేము, మన దగ్గర శక్తి సామర్థ్యాలు లేవు, మన దగ్గర బూత్ కమిటీలు వేసే బలగం లేదు, మన దగ్గర డబ్బులు లేవు, పట్టుమని 50 మందికి భోజనాలు పెట్టలేమని చెప్పి తన పరువు తానే తీసుకొని తన స్థాయి తానే తగ్గించుకుంటుంటే అది కాపు సామాజిక వర్గం నాయకులు జీర్ణించుకోలేకపోతున్నారు, ఆ మాటలు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. అందుకే ముద్రగడ పద్మనాభం లాంటి వ్యక్తులు ఇప్పుడు బయటకు వచ్చేసి అధికార పక్షంగా ఉన్న వైసీపీలోనూ ఇంకో పార్టీలోనూ చేరడానికి రెడీ అవుతున్నారు. దాదాపుగా చేరిక కన్ఫామ్ అయిపోయింది. ఇప్పుడు ముద్రగడ దెబ్బ ఎంతవరకు తగులుతుంది Pawan కళ్యాణ్ గారికి, ఆ పార్టీకి మొన్నటి వరకు మద్దతుగా నిలిచిన కాపు సామాజిక వర్గ నాయకులు ఎంతమంది ఇప్పుడు ఆ ఓటు బ్యాంక్ని, ఎంత ఓటు బ్యాంక్ని Pawan కళ్యాణ్ గారి Janasena పార్టీ కోల్పోతుంది అనేది వేచి చూడాల్సిన అంశం.